STUDIO4NEWS కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఎంపీపీ కార్యాలయంలో జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు గీసుకొండ ఎంపీడీఓ కృష్ణవేణి. కార్యక్రమంలో కాంగ్రెస్ పరకాల నియోజకవర్గ ప్రతినిధి చాడా కోమటారెడ్డి, జిల్లా కాంగ్రెస్ నాయకులు వీరంగం రాజ్ కుమార్, ఎంపీపీ భీమగాని సౌజన్య, మాజీ సర్పంచ్ దౌడుబాబు, కోల కుమారస్వామి, దౌడు ప్రవీణ్ మరియు ఎంపీపీ సభ్యులు, గ్రామస్థాయి నాయకులు, ఇతర ప్రముఖులు పాల్గొన్నారు.
ఈరోజు మండల పరిషత్ ఆఫీస్లో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు నిర్వహించడం జరిగింది. మండల అధికారులు మరియు ఎంపీటీసీలు అందరూ పాల్గొనడం జరిగింది. తెలంగాణ ఏర్పడడానికి తెలంగాణ రాష్ట్రంలో అప్పుడు మహిళలు, ఉద్యోగస్తులు అందరు కలిసి రోడ్ల మీద ధర్నాలు చేయడం కానీ నిరసనలు తోటి ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. చాలామంది విద్యార్థులు కూడా బలిదానాలు చేసుకోవడం వల్ల ఈరోజు తెలంగాణ ఏర్పడింది. 10 సంవత్సరాలు అయితే 11 సంవత్సరాల్లో అడుగు పెడుతున్నందుకు చాలా సంతోషం. 10 సంవత్సరాల తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఏం అభివృద్ధి జరగలేదు. తెలంగాణ వస్తే మా బతుకులు బాగుపడతాయి, ఇంటికో ఉద్యోగం వస్తుంది అని చెప్పి అందరం పోరాటం చేసినాం. కానీ ఇంతవరకు 10 సంవత్సరాల కాలంలో ఒక్క ఉద్యోగం రాలేదు. తెలంగాణ రాష్ట్ర ప్రజల బతుకులు ఏ రకంగా ఉన్నాయో ఇంతకుముందు ఆ రకంగానే ఉన్నాయే తప్ప బంగారు తెలంగాణ చేస్తానని చెప్పిన కేసీఆర్ గారు ఏ మాత్రం అభివృద్ధి చేయలేదు. అందుకే ప్రజలందరూ కూడా రాష్ట్ర ప్రజలు ఓడగొట్టడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫస్ట్ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం ఈరోజు చేసుకోవడం జరిగింది. రేపు మా సీఎం రేవంత్ రెడ్డి గారు మాటిచ్చిండ్రు, ఉద్యోగాలు ఇస్తాం, ఇందిరమ్మ ఇండ్లు ఇస్తాం, అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా ఏవైతే తెలంగాణ మేనిఫెస్టోలో పెట్టిండ్రో ఎలక్షన్స్ అప్పుడు అవన్నీ కూడా చేస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. వాళ్ళు చేస్తానని చెప్పిన బంగారు తెలంగాణ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో సీఎం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో బంగారు తెలంగాణ కళ నెరవేరబోతుంది. కాబట్టి రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటుంది.
అన్న అవకాశం చేసుకుంటాను. ఈరోజు తెలంగాణ ఆవిర్భావ 10వ సంవత్సరంలో మరి తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీని మరి రాష్ట్రాన్ని తీసుకొచ్చి మరి పాలాభిషేకం చేసి ఆనాడు మరి కేంద్రంలో ఉండి తెలంగాణ ప్రజల ఉద్యమాలు రోడ్లెక్కి చేస్తూ ఉంటే వాళ్ళ గోసను చూసి మరి చనిపోయిన 12 వందల బలిదానాలు నా కొడుకులు నా బిడ్డలు చనిపోతున్న ఆశతోటి ఇంకా జరగదు, తెలంగాణ రాష్ట్రం రావణ కష్టం కావద్దని చెప్పేసి మంచి మనసుతో ఆ రోజు మరి తెలంగాణ కేంద్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ మరి మంచి మనసును చేసుకొని నా యొక్క బిడ్డలు చనిపోతారు, ఈ యొక్క ఆయన అహంకారం కొరకు ఉద్యమాలను లేపి పిల్లలను చంపుతారని చెప్పేసి ఇది ఇంతటితో ఆపాలని చెప్పేసి ఆనాడు తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీకి మరి ఒకసారి తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆనాడు మరి ప్రావాలు పలికిన కేసీఆర్ ఏమని అంటే తెలంగాణ వస్తే తెలంగాణ ప్రజల బ్రతుకులు మారుతాయని చెప్పేసి ఎన్నో చెప్పి అధికారంలోకి వచ్చి 2 సార్లు అధికారంలోకి వచ్చి మరి ఏనాడు కూడా ఉద్యమకారులు కానీ తెలంగాణ ప్రజలకు కానీ ఏనాడు కూడా ఒక ఏం చేసినా దాఖలాలు లేవు. ఆయన స్వార్థం కొరకు బంగారు తెలంగాణ అని ఆయన కుటుంబాన్ని బంగారు తెలంగాణ చేసింది తప్ప తెలంగాణ ప్రజలకు ఏం చేసింది లేదు. ఆయన ఏదైతే అనుకున్నాడో అదే సాధించుకొని పోయిండు. తెలంగాణ ప్రజలు 10 సంవత్సరాల్లో చూసి అనుభవించి ఈయన మనకొద్దు, తెలంగాణ ఇచ్చిన పార్టీ కావాలని చెప్పేసి ప్రజలు ముక్త కంఠంతో అధిక మెజారిటీతో గెలిపించడం జరిగింది. ఆ సీఎం చేసిన ఇప్పుడు మా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన తెలంగాణను మర్చిపోకుండా కృతజ్ఞత ఇలా సోనియా గాంధీ తీసుకొచ్చి ఇలా ఆవిర్భావ దినోత్సవం జరగబోతున్నాయి. మరి ఆనాడు మా ప్రభుత్వం రాదని చెప్పేసి ముందు జాగ్రత్త చేసుకున్న కేసీఆర్ ఇలా ప్రతిపక్షంలో ఉండి రాలేక కూడా ఇలా సచివాలయం కూడా రాలేని పరిస్థితిలో ఉన్నాడంటే ఆయన ఎట్లా ఉన్నాడో తెలుసుకోవాలి. ఆనాడు మాత్రం ఇచ్చింది మాత్రం తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం. ఇలా ప్రజలు కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఈ రేవంత్ రెడ్డి పరిపాలనలో మంచి అన్ని పనులు మరి ఇచ్చిన ఏదైతే మేనిఫెస్టో పెట్టిన పనులు ఏవైతున్నాయో అందరికీ సహకరించి అందరికీ చేసి ప్రజలను ఎల్లవేళలా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఈ యొక్క సమయం ఇచ్చిన మీ అందరికీ.